మీ మీద కేసులు ఉన్నాయని చెప్పేసి అలిగేషన్ పెడుతున్నారు. మీ దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
నా మీద కేసులు ఉన్నాయంటే ఎప్పుడు కేసులు అయినాయంటే 2014లో నేను జనరల్ ఏజెంట్, 2013లో నాకు వెపన్ లైసెన్స్ ఉంది. వెపన్ లైసెన్స్ కావాలన్నప్పుడు కేసులుంటే ఇవ్వరు. అదేవిధంగా 2014లో ఎలక్షన్స్ ముందు ఎన్ఓసి తీసుకుంటారు, ఎస్బీలో కానీ ఇంటెలిజెన్స్లో కానీ. ఎవరైనా క్రైమ్ కల్చర్ ఉండి కేసులు ఉంటే వాళ్ళకి జనరల్ ఏజెంట్గా ఇవ్వరు. అవన్నీ ఏమీ లేదు అని క్లియరెన్స్ ఇస్తేనే నాకు జనరల్ ఏజెంట్ ఇచ్చారు. 2014లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీర విధేయుడిగా నా వంతుగా నేను సపోర్ట్ చేసి కొన్ని కాన్స్టిట్యున్సీలు ఓడిపోయాయనే నెపంతో అక్కడ ఓడిపోయిన అభ్యర్థులు పోయి నా మీద చెబితే కన్ఫెక్షనల్ స్టేట్మెంట్లో అనేక కేసులు బనాయించారు. 307 కేసులు, 9 కేసులు, వీటన్నిటినీ మళ్ళీ బెయిల్ మీద బయట వస్తే వెంటనే ఎక్సైజ్ని సిబిసిఐడికి ఎండార్స్ చేస్తే సిబిసిఐడి కడప జిల్లా మొత్తం మళ్ళీ కేసులు పెట్టింది, మళ్ళీ దాని మీద కూడా జైల్లో పెట్టారు. ఇప్పుడు సిబిసిఐడి కేసులన్నీ ముగిసిపోయినాయి, కొట్టేశారు. ఈ కేసులో కూడా చాలా వరకు ముగిసిపోయింది. మిగతా కేసులు కూడా కోర్టులో ఉన్నాయి, కోర్టు పరిధిలో ఉంది, కోర్టు ద్వారా కేసులు జరుగుతూ ఉంది. ఏం ఇబ్బంది లేకుండా కడిగిన ముత్యంలాగా మేము కేసుల నుంచి బయట వస్తాం.
ఇక్కడ మీ చిత్తూరు నియోజకవర్గంలో వాలంటీర్స్ మీరు బెదిరించి రెసిగ్నేషన్ పెట్టిస్తున్నారు అన్నారు, దానికి గల కారణాలు ఏమన్నాయి సార్?
ఇప్పుడు మాకు వాలంటీర్స్ బెదిరించే వాలంటీర్స్ అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక వారాది లాంటి వాళ్ళు. తను ఇచ్చే సంక్షేమ పథకాలని ప్రజలకు ఇంటి దగ్గరికే చేరాలా అనే విధంగా తీసుకెళ్తున్న వ్యక్తులు. వాలంటీర్స్ బెదిరించి ఇంకొకటి ఇచ్చి ఏదన్నా ఉండేట్టుగా ఉంటే నా దగ్గరికి ఎందుకు వస్తారు అంత అభిమానంగా? బెదిరింపు అంటే ఎట్లా ఉంటుందనేది కూడా తెలియని వ్యక్తులు మేము. అభిమానం అంటే ఏ విధంగా ఉంటుందనేది తెలిసిన వ్యక్తులు. కాబట్టి ఆ పదం కూడా కరెక్ట్ పదం కాదని నేను అనుకుంటున్నా.
ఓకే, ఏ కారణాల వల్ల మీరు మళ్ళీ గెలుస్తామనుకుంటున్నారు? ఇదివరకు మీరు పదవిలో లేకపోయినా ఈ నియోజకవర్గాన్ని మీరు అందించిన సేవలు ఎటువంటివి?
ఈ నియోజకవర్గానికి నేను అందించిన సేవలు ఏమేమనేది మీరు ఒక్కసారి కామన్ పీపుల్స్ దగ్గర ఒకసారి ఎంక్వైరీ చేయండి. గతంలో 40 సంవత్సరాలుగా ఏ ప్రజాప్రతినిధి అయినా పేదల అవసరాలు ఏమేమి ఉంటాయనే విధంగా ఇటువంటి సర్వీస్ చేశారా అనేది పబ్లిక్లోకి వెళ్ళి వాళ్ళ దగ్గర ఒక్కసారి ఇంటర్వ్యూ తీసుకోండి, ఏమనేది వాళ్ళు చెప్తారు. ఎందుకంటే నేను చేసింది నేను చెప్పుకోవడం నేను పెద్దగా ఇష్టపడను కాబట్టి మీరు ఈ క్వశ్చన్ని పబ్లిక్ కామన్ పీపుల్స్ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి అడిగితే వాళ్ళ ద్వారా ఉంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నా.
ఓకే, ఇక్కడ మీ చిత్తూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా యూనివర్సిటీ తీసుకొస్తామని చెప్తున్నారు. మీరు తీసుకొస్తారా సార్ ఒకవేళ అధికారంలోకి వస్తే కనుక?
దాంట్లో సందేహమే అవసరం లేదు. ఖచ్చితంగా యూనివర్సిటీ కావాలా, పిల్లలు చదువుకున్న పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కావాలా. ఇక్కడ ఉద్యోగ అవకాశాలు అనేది పూర్తిగా కోల్పోయింది చిత్తూరు. అదేవిధంగా ఆసుపత్రుల డెవలప్మెంట్ కావాలా. దాదాపు 25-30 వేల మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడమే నా ప్రధాన కాన్సెప్ట్. దాంట్లో భాగంగా నాకు ఏ పదవి లేకపోయినా ఈ ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఇక్కడ 16 కిలోమీటర్ల దూరంలో తీసుకొచ్చాము.
సాఫ్ట్వేర్ 4500 మంది ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తున్నారు. దాంట్లో కూడా మొన్ననే ఎగ్జామ్స్ జరిగింది, ఇంటర్వ్యూస్ కూడా జరిగింది ఫస్ట్ ఫేజ్ కింద.
ఓకే. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటగా నెరవేర్చాల్సిన హామీ ఏముంది సార్?
నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటగా స్టార్ట్ చేయాల్సిన హామీ ఏమంటే, చిత్తూరు బాగా బూజు పట్టిపోయింది. ఈ బూజు పట్టిపోయిన చిత్తూరుని శుభ్రం చేయాల. శుభ్రం చేసే భాగంలో మొట్టమొదటి భాగంగా ప్రతి ఆదివారం 2 గంటల సేపు నేనే చీపురు పట్టి కాలువలు క్లీన్ చేసి చీపురుతో శుభ్రం చేయాలని మొట్టమొదట నా పనిగా భావించి నేనే దిగుతున్నాను.
ఓకే. మీరు ఈ వీడియో ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు కానీ నియోజకవర్గ ప్రజలకు కానీ ఏమైనా చెప్పాలనుకున్నారా?
ఈ రాష్ట్ర ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు నేను చెప్పదలుచుకుంది ఒకటి, మా చిత్తూరు నియోజకవర్గం మంచి అభివృద్ధి బాటలో తీసుకెళ్ళాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పేదలు. గత 40 సంవత్సరాలుగా ఇక్కడ ప్రజాప్రతినిధులందరూ గద్దల్లాగా మేసేశారు. ఈ మేసేసిన గద్దలను పారద్రోలి మంచి ప్రక్షాళన చేసి మంచిగా చిత్తూరుని అభివృద్ధి చేయాలా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలా, ఎంప్లాయ్మెంట్ డెవలప్ చేయాలా. ఇదే నాకున్న మొదటి అజెండా. కాబట్టి దీనికోసం నేను ఎంతవరకైనా మెప్పించి ఒప్పించి ఎదుటి వాళ్ళని నచ్చజెప్పి ఏదో ఒక విధంగా పెట్టుబడిదారులను రప్పిస్తానని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా నా జీవితంలో ఎప్పుడు కూడా పదవి ఉన్నా పదవి లేకపోయినా నా జీవితంలో కొన ఊపిరి ఉండేంత వరకు మామూలు కార్యకర్తగా అయినా కూడా నేను జగన్మోహన్ రెడ్డి అంటే నేను ఎప్పటికీ కొనసాగుతాను.
Please subscribe Dot News.